Hello hi welcome back to my channel Ismart smiley. ఈరోజు అయితే కొన్ని వెంకటగిరి చీరలు అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్ శారీ అండి. లెవెన్ ఇంచ్ బార్డర్ అయితే వచ్చేసింది శారీ అంతా. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లో వచ్చిందండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మీరు యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది శారీ అయితే. నెక్స్ట్ ఇంకొక beautiful colour combination pink colour అండి. పింక్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. గ్యాప్ బార్డర్లో లెవెన్ ఇంచ్ బార్డర్ అయితే వచ్చింది. శారీ మధ్యలో మొత్తం చిన్న చిన్న ఫ్లవర్ బూటా అయితే ఉంది, హ్యాండ్ బూటా. పళ్ళు వచ్చేసి ప్యారెట్ గ్రీన్లో వచ్చిందండి. బ్లౌజ్ కూడా మీకు ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, పర్పుల్. పర్పుల్కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ హ్యాండ్ బూటా అయితే ఉంది. Eleven inch border temple border అయితే వచ్చేసి రెడ్ కలర్లో టెంపుల్ బార్డర్ అయితే వచ్చిందండి లెవెన్ ఇంచ్లో. పళ్ళు వచ్చేసి రెడ్ కలర్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా రెడ్ కలర్లోనే వచ్చిందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. పర్పుల్కి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. శారీ మొత్తం చిన్న చిన్న పికాక్ డిజైన్ ఇంకా బూటీ డిజైన్ అయితే వచ్చిందండి. దీనికైతే ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో, పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా అదే కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. శారీ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉందండి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, రాణి పింక్. రాణి పింక్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ హ్యాండ్ బూటా అయితే వచ్చింది. పళ్ళు వచ్చేసి బేబీ పింక్ కలర్లో పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మీకు లైట్ బేబీ పింక్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చిందండి. రాణి పింక్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, సీ గ్రీన్. సీ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. లెవెన్ ఇంచ్ బార్డర్ అయితే వచ్చింది టెంపుల్ డిజైన్లో. చాలా బాగుందండి. పళ్ళు వచ్చేసి parrot green colour combination and blouse కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, పర్పుల్. పర్పుల్కి శారీ మొత్తం ఆల్ ఓవర్ చిన్న చిన్న హ్యాండ్ బూటా అయితే వచ్చిందండి. కడ్డీ బార్డర్ అయితే వచ్చిందండి పింక్ కలర్లో. అండ్ పళ్ళు వచ్చేసి కూడా పింక్ కలర్లోనే వచ్చింది. మీకు బ్లౌజ్ కూడా పింక్లోనే వచ్చిందండి. పర్పుల్కి పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, మిర్చి రెడ్. మిర్చి రెడ్కి శారీ మొత్తం ఇలా వచ్చిందండి. బార్డర్లెస్ శారీ అండి ఇది. శారీ ఆల్ ఓవర్ మొత్తం మీకు ఇలానే వచ్చిందండి. అండ్ పళ్ళు కూడా సేమ్ రెడ్ కలర్ కాంబినేషన్లో పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మొత్తం హ్యాండ్ బూటా అయితే వచ్చిందండి. చిన్న చిన్న బూటా వర్క్ అయితే వచ్చిందండి. ఇది బార్డర్లెస్ శారీ అండి. చాలా బాగుంది మిర్చి red colour combination. And next ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, బ్లూ. శారీ మొత్తం మ్యాంగో డిజైన్ అయితే వచ్చిందండి. బార్డర్ అయితే నైన్ ఇంచ్ బార్డర్ అయితే వచ్చిందండి. సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే పళ్ళు కూడా వచ్చిందండి. అండ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో మీకు బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఈ శారీకి మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్తోని పేరప్ చేసుకుంటే చాలా హైలైటెడ్గా ఉంటుందండి శారీ అయితే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఆరెంజ్. ఆరెంజ్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా డిఫరెంట్గా ఉందండి colour combination. Nine inch border అయితే వచ్చేసి టెంపుల్ డిజైన్ అయితే వచ్చిందండి. పళ్ళు వచ్చేసి రెడ్ కలర్లో వచ్చింది. అండ్ మీకు బ్లౌజ్ కూడా రెడ్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా వచ్చిందండి. చాలా different colour combination, light orange కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. చాలా డిఫరెంట్గా అండ్ యూనిక్గా ఉన్నాయండి ఈరోజు కలర్ కలెక్షన్ అయితే. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ అండి. దానికి మంచి రాయల్ బ్లూ కలర్లో పళ్ళు వచ్చింది అండ్ రాయల్ బ్లూ కలర్లోనే బ్లౌజ్ కూడా వచ్చిందండి. చాలా డిఫరెంట్గా ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా, చాలా యూనిక్గా కూడా ఉందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, సీ గ్రీన్. సీ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దీనికి వచ్చేసి లెవెన్ ఇంచ్ బార్డర్ అయితే వచ్చేసింది. శారీ మొత్తం హ్యాండ్ బూటా అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి పర్పుల్ అండి. పర్పుల్కి శారీ మొత్తం మిడిల్లో మ్యాంగో డిజైన్ అయితే వచ్చిందండి. నైన్ ఇంచ్ బార్డర్ అయితే వచ్చేసి బేబీ పింక్ కలర్లో బార్డర్ వచ్చిందండి. పళ్ళు కూడా బేబీ పింక్ కలర్లోనే పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా బేబీ పింక్ కలర్లోనే వచ్చిందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ మ్యాంగో డిజైన్ అయితే వచ్చిందండి. చాలా హైలైటెడ్గా ఉందండి కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, మెరూన్ మెరూన్ రెడ్ అండి. మెరూన్ రెడ్కి నైన్ ఇంచ్ కడ్డీ బార్డర్ అయితే వచ్చేసిందండి. శారీ మొత్తం ఇలా బూటీ వర్క్ అయితే వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి కాఫీ కలర్లో అయితే పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ కూడా కాఫీ కలర్లోనే బ్లౌజ్ కూడా వచ్చిందండి. మెరూన్కి కాఫీ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్గా ఉందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, లెమన్ ఎల్లో. లెమన్ ఎల్లోకి light orange colour colour combination అయితే వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఆరెంజ్ కలర్లోనే పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. లెమన్ ఎల్లోకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా యూనిక్గా ఉందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, పర్పుల్. పర్పుల్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం చిన్న చిన్న బూటీ వర్క్ అయితే వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి మంచి పీకాక్ డిజైన్ అయితే వచ్చిందండి లెవెన్ ఇంచ్లో. పళ్ళు వచ్చేసి ఆరెంజ్ కలర్ అండ్ బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా చాలా యూనిక్గా ఉందండి కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, లైట్ ఆరెంజ్ కలర్ అండి. లైట్ ఆరెంజ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు వచ్చేసి రెడ్ కలర్లో పళ్ళు వచ్చేసిందండి. లెవెన్ ఇంచ్ బార్డర్ అయితే వచ్చేసిందండి. అండ్ బ్లౌజ్ కూడా రెడ్ కలర్లోనే వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. లైట్ ఆరెంజ్కి red colour combination. And next ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, బేబీ పింక్. బేబీ పింక్కి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ వచ్చేసి లెవెన్ ఇంచ్ బార్డర్ అయితే వచ్చిందండి. పళ్ళు వచ్చేసి పింక్ కలర్లో వచ్చిందండి. బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఈ కలర్ కూడా చాలా హైలైటెడ్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, డ్యూయల్ షేడ్లో ఉంది ఈ కలర్ వచ్చేసి. శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటా వచ్చిందండి. అండ్ బార్డర్ అయితే సీ గ్రీన్ కలర్లో బార్డర్ వచ్చిందండి. సీ గ్రీన్లోనే మీకైతే కొంగు కూడా వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా అదే కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ అండ్ యూనిక్గా ఉందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి పీకాక్ గ్రీన్ అండి. పీకాక్ గ్రీన్కి శారీ మొత్తం ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇదైతే బార్డర్లెస్ శారీ. పళ్ళు కూడా సేమ్ ఇదే కలర్ కాంబినేషన్లో పళ్ళు వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బూటీ వర్క్ అయితే వచ్చిందండి. ఈ శారీ వచ్చేసి బార్డర్లెస్ శారీ అండి. చాలామంది మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలో తెలియడం లేదండి. అలాంటి వాళ్ళ కోసం అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇట్లా యూట్యూబ్ సెర్చ్లో అయితే Ismart smiley అని టైప్ చేసిస్తే మన ఛానల్ నేమ్ అయితే వస్తుందండి. మన ఛానల్ నేమ్లోకి వెళ్ళిన తర్వాతనైతే ఇలా మన వీడియోస్ అయితే కనిపిస్తాయండి. కనిపించినప్పుడు అక్కడ కింద అయితే సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుందండి. సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి. Thank you అండి. Thank you for watching.